Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి నిన్నటికంటే తగ్గి తగ్గాయా పెరిగాయా అని దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏపీలో మొత్తము కూడా ఎన్నికల సందర్భం కావడంతో కూడా రైతులందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్ళడం అయితే జరిగింది. అందువల్లనే మార్కెట్కి పూలు అనేవి చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. వచ్చిన పూల ధరల విషయం విషయం తెలుసుకునేటట్లయితే మనకి ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి పది రూపాయల తావు నుండి అరవై ఐదు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక ఒకటి రెండు బ్యాగులు శాంపుల్ బ్యాగులు మాత్రం డెబ్బై రూపాయలు బజార్ అయితే పోయినాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజు ఇక ఎల్లో రెండు చేరి అరవై ఐదు డెబ్బై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పూలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా మీడియం సైజులంతా కూడా యాభై రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో చామంతి పూల స్టాక్ అనేది కొద్దిగా మీడియంగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో సెంటెల్లో వచ్చేసి అరవై రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు కూడా top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి నూట ఎనభై రూపాయలతో నుండి రెండు వందలు, అది బెస్ట్ క్వాలిటీ పూలు. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక రబ్బర్ వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి వంద రూపాయల లోపలనే పోయింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలు, ఇక వైలెట్ వచ్చేసి నూట అరవై రూపాయలు, why chocolate వచ్చేసి నూట ఇరవై నుండి నూట అరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో రోజా పూల ధరలు నిన్నటికంటే ఈరోజు చాలా వరకు కూడా తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. కేజీ పైన ముప్పై రూపాయల నుండి నలభై రూపాయల వరకు కూడా తగ్గిపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు వీకోట మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో నుండి ఎనభై ఐదు తొంభై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి పది రూపాయలతో నుండి యాభై రూపాయల వరకు కూడా top number one best quality yellow బంతి పూలు. ఇక ఆరెంజ్ వచ్చేసి యాభై యాభై రెండు రూపాయలు ధర పలకడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇకపోతే చామంతి రోజ్ అనేది యథావిధంగా వీకోటో రేట్లే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూసాక ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా రైతుల కోసం రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోండి. ఎందుకంటే మీరు చూసిన తర్వాత ఈ వీడియోస్ అనేది ఇంకొంతమందికి పోవాలంటే లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి కూడా ఈ సమాచారం అనేది వెళ్తుంది friends. Thank you for watching my channel. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. ప్రతిరోజు ఉదయం వీకోట పూల్ మార్కెట్ సమయం వచ్చేసి మనకు పదకొండు గంటల ఐదు నిమిషాలకి రోజా పూలు యాక్షను, పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు వచ్చి చామంతి యాక్షను, ఇక పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు వచ్చేసి బంతిపూల యాక్షను ప్రతిరోజు ఉదయం జరుగుతుంది ఫ్రెండ్స్.